Money Mantra Telugu ఛానల్కి స్వాగతం. మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలనే భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ విశ్వానికి thanks చెప్పడం వల్ల మనం ఎలా డబ్బు సంపాదించాలనేది తెలుసుకోబోతున్నాం. చాలామంది వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత thanks చెప్తారు. కానీ మీ కోరికలు నెరవేరక ముందు కూడా యూనివర్స్కి థ్యాంక్ఫుల్గా ఉండాలి. అప్పుడే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. దీనినే లా ఆఫ్ Universe అంటారు, విశ్వధర్మం అన్నమాట. అసలు 3 సార్లు thanks ఎందుకు చెప్పాలి? ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆలోచనలు విశ్వంలో కలిస్తేనే మన కోరికలు నెరవేరుతాయి. మన సిగ్నల్స్ కరెక్ట్గా ఈ విశ్వంతో కనెక్ట్ కావాలి. మీరు 3 సార్లు thanks చెప్పేటప్పుడు మీ ఆలోచన అంతా మీకు కావాల్సిన దాని మీద ఉంటుంది. మీరు 3 సార్లు thanks చెప్పేటప్పుడు బాగా మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయడం వల్ల మీ బాడీలో రసాయనిక మార్పులు జరిగి ఆ వైబ్రేషన్స్ ఈ విశ్వంలో కలిసి మీ కోరికలు త్వరగా నెరవేరడానికి మార్గం సుగమనం అవుతుంది. ఇప్పుడు ఒక పేపరు పెన్ను తీసుకోండి. ఇప్పటి వరకు మీ జీవితంలో జరిగిన 10 మంచి విషయాలని గుర్తు చేసుకొని ఒక్కొక్క దానికి 3 సార్లు thanks చెప్తూ రాయండి. ఇప్పుడు మీకు కావలసిన 10 కోరికలు ఒక పేపర్ మీద వ్రాయండి. వాటి ప్రక్కన thanks అని 3 సార్లు వ్రాయండి. ఇప్పుడు మనం 2 సార్లు రాస్తున్నాం. జరిగిపోయిన 10 మంచి విషయాలు ఒక పేపర్ మీద రాస్తున్నాం. మనకు కావాల్సిన 10 విషయాలు ఇంకో పేపర్ మీద రాసి 3 సార్లు thanks వ్రాస్తున్నాం. ఉదాహరణకి, అందమైన మా ఇంటికి thank you, thank you, thank you. అందమైన బైకుకి thank you, thank you, thank you. అందమైన నా కారుకి thank you, thank you, thank you. ఇలా వ్రాసుకోవాలన్నమాట. తర్వాత మీ కోరిక నెరవేరినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారో అలా కరెక్ట్గా ఫీల్ అవ్వాలి. మీరు సాధించిన మంచి విషయాల్ని మీరు ఫస్ట్ ఎవరితో చెప్తారో కూడా, ఎవరితో పంచుకుంటారో కూడా మీరు చక్కగా ఫీల్ అవుతూ ఆలోచిస్తూ విజువలైజ్ చేయాలి. మీరు అనుకున్నది సాధించినప్పుడు మీరు చేసే మొదటి పని ఏంటనేది కూడా చక్కగా విజువలైజ్ చేసుకోవాలి. మీ మైండ్లో ఆ పిక్చర్, ఆ సినిమా లాగా, ఒక సినిమా లాగా మీరు చూడాలి. అలా చూడటం వలన మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి మీ కోరికల లిస్టుని ఒకసారి చదవండి. మీ కోరికలని వ్రాసిన పేపర్ని లామినేషన్ చేసి గోడ మీద అంటించండి. ఉదయం లేవగానే ఆ కోరికల లిస్టు చూసే విధంగా అంటించుకోండి. నిద్ర లేవగానే ఆ కోరికలను ఫస్ట్ చదవండి, మళ్ళీ మెడిటేషన్ చేయండి. అలాగే నిద్రపోయే ముందు కూడా ఆ కోరికల లిస్టు చదవండి, ఒకసారి చక్కగా మెడిటేషన్ చేయండి, విజువలైజ్ చేయండి, తర్వాత హాయిగా నిద్రపోండి. ఇక ఇలా చేయటం వలన సబ్ కాన్షియస్ మైండ్లో మీ కోరికల లిస్టు సెట్ అలా రికార్డ్ అవుతూ వస్తుంది. ఇలా చేయటం వల్ల కరెక్ట్గా మీరు ఒక 21 రోజుల తర్వాత మీ కోరికలు నెరవేరటానికి చక్కగా మీ మార్గం సుగమం అవుతుంది. మీ ఇంకా subconscious mind, inner mind, subconscious mind మిమ్మల్ని ముందుకి పంపిస్తూ ఉంటుంది. మీకు కావలసిన అవకాశాలని వెతికి మీ దగ్గరికి తీసుకొస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ పాటిస్తారని కోరుకుంటున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you for watching my video and please subscribe to my channel and share to your friends. Thank you all. Have a nice day.